మనిషి ప్రాణానికి ఆక్సిజన్ ఎంత ముఖ్యమో ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు కూడా అంతే ముఖ్యమని భద్రాచలం ఐటీడీఏ పీఓ పినపాక నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ప్రతీక్ జైన్ అన్నారు. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని రెవెన్యూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఆలోచన లేకుండా ధర్మం, జాతి, మతం, ప్రాంతం అవి అన్ని జోలికి పోకుండా వాళ్ళ వివేకంతో, ఒక వాళ్ళ ఆలోచనతోటి ఓట్ చేస్తే మన ప్రజాస్వామ్యం, మన ప్రజాతంత్రం ఇంకా బలం పడుతుంది అనమాట. సో అది నేను కోరేది. వాళ్ళు ఇంకా ఎక్కువ శాతంలో వస్తే మంచిది ఉంటుంది మన దేశానికి.
అదేవిధంగా మానవహారం ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలి. ఆ వినియోగించుకోవడం కూడా ఎటువంటి ప్రలోభాలు లేకుండా, ఎటువంటి ఆకర్షణ కానీ డబ్బు లేకపోతే జాతి, సార్ చెప్పినట్టు మతం, ధర్మం, ఇటువంటి ఏమి వాటికి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా నిర్భయంగా వాళ్ళ ఓటు వేసుకోవాల్సిందనే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. దీనిలో పాల్గొన్న మన పిఓఐటీడీఏ ప్రతీక్ జైన్ గారికి, తహసీల్దార్ రాఘవరెడ్డి గారికి, మా అసిస్టెంట్ సిఐ, వెల్ల మేడం సిఐ, మన మణుగూరు సిఐ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా విద్యార్థులకు అందరికీ ఒక్కొక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి అందరూ ప్రతి ఒక్కరు ఓటు వేయాల్సిందిగా ఏపీ నుంచి మరొకసారి కోరుతున్నాను. Thank you madam.